అందరికీ నమస్కారం అండి. కిందటి తరగతిలో మనం ఎనిమిదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో రెండవ పాఠ్యాంశమైనటువంటి మాతృభూమి అను పాఠ్యాంశం యొక్క రచయితలను గురించి, ఉద్దేశాన్ని గురించి, ప్రక్రియను గురించి తెలుసుకున్నాం. ఇవాటి తరగతిలో పాఠ్యాంశాన్ని గురించి మనం వివరించుకుందాం. ఒకసారి పాఠ్యాంశ ఉద్దేశం చూస్తే, విద్యార్థులు దేశ రక్షణకు అహర్నిశలు పాటుపడే సైనికుల సేవలను గుర్తించాలని, తద్వారా స్ఫూర్తిని పొంది దేశ సేవకు పూనుకోవాలని ఈ పాఠం ఉద్దేశం. అదేవిధంగా ఈ పాఠ్యాంశం ఉందా లేదా, అసలు విద్యార్థుల్లో ఎటువంటి దేశభక్తి ఉండాలి, ఎటువంటి కుటుంబ విలువలు ఉండాలి, అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మాతృభూమి. ఏమిట్రా నువ్వు అంటున్నది సుధీర్ అంది పద్మజ కంగారుగా. తలెత్తి చూశాడు సుధీర్. తన కోసం బల్ల మీద పెట్టిన టిఫిన్ ప్లేటును దగ్గరగా జరుపుకుంటూ నింపాదిగా అన్నాడు సుధీర్. రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర సైన్యంలో చేరదలుచుకున్న యువకుల్ని ఎంపిక చేస్తారటమ్మా, నేను సైన్యంలో చేరుతాను మరోమారు అర్థమయ్యేలా తల్లికి చెప్పి చేతిలో చేయి వేసుకున్నాడు సుధీర్. క్షణకాలం కొడుకు వైపు అయోమయంగా చూస్తూ, నీకేమైనా మతిపోయిందా సుధీర్? అలాంటి కర్మ నీకేం పట్టింది? ఒక్కగానొక్క కొడుకువి, మనకున్న వ్యాపారం ఆస్తులు చూసుకుంటూ బతకచ్చు కదా అంది తల్లి. సుధీర్ ఆశ్చర్యంగా తల్లి వైపు చూశాడు. అది కర్మ అమ్మా? దేశాన్ని కాపాడుతూ దేశ ప్రజలను రక్షించే ఉద్యోగమమ్మా, అది కర్మ ఎలా అవుతుంది? ఎన్నో మహిళా మండళ్ళు స్థాపించావు, వారిని ఉత్తేజపరుస్తూ ఎన్నో ఉపన్యాసాలు ఇస్తావు, పెద్ద చదువు చదువుకున్న నువ్వేనా ఇలా మాట్లాడేది అంటూ చిరుకోపంతో తల్లిని ప్రశ్నించాడు. ఏమిటమ్మా పలకవు, నా పేరెందుకు సుధీర్ అని పెట్టావు అని అరుస్తున్న కొడుకుని చూస్తూ చిరునవ్వు నవ్వింది పద్మజ. సుధీర్ మనసులో ఉన్నటువంటి మాటను తల్లికి చెప్పాడు. ఏమిటా విషయం? సైన్యంలో చేరదలుచుకున్నటువంటి విషయం. రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర సైన్యంలో చేరదలుచుకున్న యువకుల్ని ఎంపిక చేస్తారనే విషయాన్ని తల్లికి చెప్పాడు. సరే, తల్లి దానికేమంది? కొడుకు వైపు అయోమయంగా చూస్తూ, నీకేమైనా మతిపోయిందా సుధీర్? అలాంటి కర్మ నీకెందుకు పట్టింది అని అన్నది. మనకున్నటువంటి వ్యాపారాన్ని, ఆస్తులు చూసుకుంటూ బతకచ్చు కదా నువ్వు, అలాంటి ఆలోచనలు ఎందుకు చేస్తావు అని మందలించినట్టుగా మాట్లాడింది. సుధీర్ తల్లివైపు చూస్తూ, అది కర్మ అమ్మా, దేశాన్ని కాపాడుతూ దేశ ప్రజల్ని రక్షించేటువంటి ఉద్యోగం అమ్మా, అది కర్మ ఎలా అవుతుంది? నువ్వెన్నో మహిళా మండలు స్థాపించావు, ఎన్నెన్నో గొప్ప ఉపన్యాసాలు చెప్తూ ఉంటావు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నావు, అసలు నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అని కోపంతో తల్లిని ప్రశ్నించాడు. ఆమె ఆ మాటలు విని ఒక చిరునవ్వు నవ్వింది. అలా చిరునవ్వు నవ్వినటువంటి తల్లిని చూస్తూ సుధీర్ ఇలా అన్నాడు, ఇప్పుడు తమాషాలు కాదమ్మా, రేపు పట్నం వెళ్ళి సైన్యంలో చేరుతాను. తాటి చెట్టు మళ్ళీ ఇంత పొడుగు పెరిగాను, నా కండలు చూడు ఎలా ఉన్నాయో, తప్పక ఎన్నికవుతాను. సుధీర్ ప్లేట్లో చేకడుక్కుంటూ దృఢంగా అన్నాడు, గట్టిగా చెప్పాడు. పద్మజ తెల్లబోయింది. కొడుకు చాలా పట్టుదలగా ఉన్నాడన్న విషయం ఆమెకు అర్థమైంది, బోధపడింది. సుధీర్కి దగ్గరగా కూర్చొని మెల్లగా ఇలా అంది, చూడు నాన్న, నువ్వు ఒక్కడవే మాకున్నది, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మేమేం కావాలి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. సుధీర్ అమ్మ మాటలకు కలవరపడ్డాడు, ఆందోళన చెందాడు. అదేమిటమ్మా అలా మాట్లాడితే మరి దేశం? ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ, దేశం ఏమీ కాదు, దానికోసం ఉన్నారులే చాలామంది. నా మాట విను, బిడ్డగా నిన్నేమి నిన్నే విషయంలోనూ నొప్పించలేదు, ఈ విషయంలో నన్ను మీ నాన్నను నొప్పించుకు అంటూ ఆమె వంటగదిలోకి వెళ్ళిపోయింది. సుధీర్ సోఫాలో కూర్చొని మౌనంగా ఆలోచిస్తున్నాడు. అంతలో తండ్రి రాజారావు బయట పనులు ముగించుకుని ఇంటికి వచ్చాడు. పద్మజ జరిగిన విషయాన్నంతా చెప్పింది. కొడుకు దగ్గరకు వెళ్ళి, నీకేం పాడుబుద్ధిరా, ఏదో బిఏ పూర్తయింది కదా, వ్యాపారం చేస్తావని మేం సంబరం పడుతుంటే అని కొంచెం గట్టిగా గర్జించాడు. వ్యాపారం చేయడం నాకు ఇష్టం లేదు నాన్న, ఏదైనా ఉద్యోగం చేయాలనే ఉద్దేశంతో సైన్యంలో చేరాలనుకున్నాను అని నునుగుతూ అన్నాడు. అందుకని సైన్యంలో చేరి చస్తావా అని అన్నాడు తండ్రి. చేరిన వాళ్ళంతా చావరు నాన్న, చాలేబోయ్, అతి తెలివి, నీకు ఉద్యోగం కావాలి కదా, రేపు నాతో పాటు రా, తెలిసిన వారి దగ్గర ఏ గుమస్తా ఉద్యోగమైనా ఇప్పిస్తాను అంటూ సుధీర్కు మరో మాటకు అవకాశం అనేది ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోయాడు రాజారావు. అప్పుడు సుధీర్ అనుకున్నాడు, ఛీ, ఈనాటి సమాజంలో కొంతమందికి దేశభక్తి, ధైర్యం, సాహసం లేవు, సమాజ అభివృద్ధి కాంక్ష అసలే లేదు అని కొంచెం మన లోపలే బాధపడ్డాడు. ఇక్కడ కాంక్ష అంటే కోరిక, ఇష్టం, ఈప్సితం. ఈనాటి కాలంలో కొంతమందికి దేశభక్తి, ధైర్యము, అలాగే సేవ చేయాలన్నటువంటి తత్పరత లేదు. మనిషికి స్వార్థ బతుకులు తప్ప పెద్దగా ఏమీ లేవు అని గొనుగుతున్నటువంటి కొడుకు వైపు వాత్సల్యంతో చూసింది పద్మజ. వాత్సల్యం అంటే ప్రేమతో చూసింది. ఇది పద్మజ రాజారావుల కుటుంబ పరిస్థితి. ఆదర్శ భావాలని, దేశభక్తిని అణచివేసినటువంటి పరిస్థితి కూడా. ఇకపోతే అదే ఊరిలో చంద్రమ్మ, రోసయ్య అనేటువంటి దంపతుల యొక్క కుటుంబం ఉంది. వారికి ఐదుగురు సంతానం. వారి పెద్ద కొడుకు వీర. వీర వాళ్ళ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ, నేను రేపు సైన్యంలో చేరిపోతానమ్మా, మంచి జీతం ఇస్తారట అని ఉత్సాహంగా చెప్పాడు. చంద్రమ్మ కళ్ళలో ఎంతో వెలుగు. నిజమేమిట్రా అంది. నిజంగానే అమ్మా, ఇప్పుడే అధికారి దగ్గరకు పోయి మాట్లాడొచ్చాను కూడా, ఆ వివరాలన్నీ చెప్పాడు. రేపు చాలామంది సైన్యంలోకి తీసుకుంటారట, నేను ఎన్నికవుతానన్నాడు.
అధికారి. సైన్యంలో చేరితే జీతం వస్తుంది, ఇక్కడికి పంపిస్తాను, ఇంటిల్లిపాది తినొచ్చు, నాన్నగారికి కూడా ఆసరా లభిస్తుంది, వీటన్నిటికంటే మన దేశానికి సేవ చేసే అవకాశం వస్తుంది కదమ్మా అని సంతోషంతో వీర ఈ మాటలన్నీ చెబుతుంటే చంద్రమ్మ మనస్సు ఆనందంతో మునిగిపోయింది. చంద్రమ్మకు చుట్టూరా చిమ్మినటువంటి చీకటి తొలగిపోయినట్లయింది. భర్త రెక్కల కష్టం తొలగిపోతుందని భావించింది. పిల్లలకు చదువులు చెప్పించవచ్చు అనుకున్నది. అంతలోనే గుండెలు పిండేసే ఆలోచన ఆమె ఎదలో ముల్లులా కదలాడింది. సైన్యంలో చేరితే యుద్ధం వస్తే అని ఆలోచనలు. తల్లి ప్రేమ కళ్ళ ముందు కదలాడగా మెల్లగా ఇలా అంది. అది విని వీర పక్కున నవ్వాడు. చంద్రమ్మ మాట్లాడిన మాటలు ఏమని మాట్లాడింది? యుద్ధం జరిగితే ఎక్కడ బిడ్డ ఎక్కడ దూరం అవుతాడో అన్న బాధతో మాట్లాడిన మాటలు విన్నటువంటి వీర నవ్వి, యుద్ధంలో గాక ఇక్కడ మాత్రం చావకూడదా ఏమిటమ్మా? పస్తులుండి బాధలు పడటం కంటే ఉన్న నాలుగు రోజులు హాయిగా బతకడం మేలు కదా. దేశం కోసం చావడం కంటే గొప్ప ఏమున్నది? అలాంటి మంచి చావుని కోరుకోవాలే తప్ప దాని గురించి భయపడకూడదమ్మా అని అంటూ బయటికి వెళ్ళిపోయాడు వీర. ఈ మాటలు విన్న రోసయ్య మీసం మెలేసుకుంటూ గర్వంగా నవ్వుకున్నాడు వాళ్ళ నాన్న. ఆడు నా కొడుకే చంద్రి, గుండె ధైర్యం చూసావా, అది నాది. అచ్చరచ్చలు చేసే మాటలన్నాడు. నా బిడ్డ, వీళ్ళు కాకపోతే మరెవరు దేశానికి సేవ చేస్తారు? యువకులు దేశం కోసం ప్రజల కోసం పాటుపడాలి. మన వీరా కూడా అలాంటి మంచి పని చేస్తాడు. కాబట్టి వీరాను మెచ్చుకోవాల్సిందే అన్నాడు. ఆ సమయానికి చంద్రమ్మకు ఆనందం దుఃఖం రెండూ కలిగాయి. ఇలా వీరాతో పాటు ఎంతోమంది యువకులు సైన్యంలో చేరారు, చేరుతున్నారు. పదేళ్లు గిర్రను తిరిగాయి. సమాజంలో అనేక మార్పులు కూడా వచ్చాయి. సుధీరేమో వ్యాపారవేత్తగా కొనసాగుతున్నాడు. కానీ దేశసేవ చేయలేకపోయానే అన్న బాధ మిగిలిపోయింది. ఆనాటి మంకుపట్టును వదిలి సుధీర్ ఇలా హాయిగా ఉన్నందుకు పద్మజ, రాజారావులు ఇద్దరు కూడా ఆనందించినటువంటి క్షణం మాత్రం లేదు. ఇక్కడ ఎవరి బిడ్డల గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ వాళ్ళు పొందినటువంటి అనుభూతులు, వాళ్ళు సాధిస్తున్నటువంటి లక్ష్యాలు, వాళ్ళు ఎదిగినటువంటి తత్వాలు చూసి ఇరువురి తల్లిదండ్రులు చాలా ఆనందపడుతున్నారు. ఇక్కడ పద్మజ అలాగే రాజారావు బిడ్డ వ్యాపారవేత్తగా కొనసాగుతున్నాడే మా మాటలు విని అన్న ఆనందం వీళ్ళకుంటే, అక్కడ చంద్రమ్మ రోసయ్యలకు తమ బిడ్డ దేశ సేవ చేస్తూ అక్కడి నుంచి డబ్బులు సంపాదించి పంపిస్తూ తాను తమ్ముళ్ళను చదివించుకుంటూ తండ్రికి ఆసరాగా ఉంటూ దేశం కోసం దేశ సేవ కోసం పాటుపడుతున్నాడని వాళ్ళు ఆనందపడుతున్నారు. ఇక వీర సైన్యంలో చక్కగా పనిచేస్తూ ఎదిగిపోయాడు. హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, బెంగాలీ, కన్నడం, తమిళం వంటి ఎనిమిది భాషల్లో అనర్గళంగా మాట్లాడుతున్నాడు. ఇంటికి వచ్చిన ప్రతిసారి తమ్ముళ్లకు చెల్లెళ్లకు స్వెటర్లు, మంచి బట్టలు, వాచీలు, తల్లిదండ్రులకు బట్టలు, కప్పుకునేటువంటి రగ్గులు తెస్తున్నాడు. వాళ్ళు అతను పంపే డబ్బులతోనే ఇల్లు కట్టుకున్నారు. ఈసారి వీర సెలవులకు వచ్చాడు. వీరా వచ్చిన ప్రతిసారి వారింట్లో పండగే.
తమ కుటుంబ స్థితిని తలుచుకుని వీరతో పాటు తల్లిదండ్రులు కూడా సంతోషపడ్డారు. వీర ఆ రాత్రి ఆరు బయట మంచం మీద పడుకుని ఆకాశం వైపు చూస్తున్నాడు. ఆ సమయంలో వీర మనసులో, వాళ్ళంతా హాయిగా ఉన్నారు, వాళ్ళకన్ని సౌకర్యాలు ఉండేలా చేయగలిగాను, నా కుటుంబ రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటున్నాను, ఇది నాకు ఎంత సంతృప్తిగా ఉందో అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు వీర. ఈసారి వీరా వచ్చిన మూడు రోజులకే హైకమాండ్ నుండి టెలిగ్రామ్ వచ్చింది. యుద్ధం ప్రారంభం కాబోతుంది, వెంటనే రావాల్సిందని కబురు పెట్టారు. అది విన్న చంద్రమ్మ దిగులు పడింది. వీరా ధైర్యం చెప్పాడు. తల్లికి తండ్రికి ధైర్యం చెప్పి, తండ్రికి కళ్ళతోనే వీడ్కోలు చెప్పి నవ్వుతూ రైలెక్కాడు. అంతే, ఇక మళ్ళీ వీరా ఆ గ్రామానికి తిరిగి రాలేదు. తిరిగి రాని లోకాలకు చేరిపోయాడు. అదే యుద్ధంలో వీర వీరమరణం చెందాడు. అదే గ్రామంలో వీరా చనిపోయినందుకు గాను శ్రద్ధాంజలి సభ వీర స్వగ్రామంలో పెట్టారు. ఆ సభలో పాల్గొనడానికి సుధీర్, రాజారావు వచ్చారు. ముఖ్య అతిథిగా పద్మజ వచ్చింది. వీరా గురించి సభా అధ్యక్షులు చెబుతున్నటువంటి ఆ మాటలు ఆమె హృదయాన్ని పిండివేస్తున్నాయి. సభా అధ్యక్షులు మాట్లాడిన తర్వాత అక్కడికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పద్మజ ఆ సభలో మాట్లాడే వంతు వచ్చింది. ఆమె మాట్లాడుతూ, వీరా అదే వీరారావు మన గడ్డ మీద పుట్టిన బిడ్డ, దేశాన్ని రక్షించే కార్యక్రమంలో అమరుడవుతాడని మనమెవ్వరూ ఊహించలేదు. ఈ సంఘటనకు నా గుండె పగిలిపోతుంది. మరి తల్లి చంద్రమ్మ ఎలా భరిస్తుందో. ఆమె వీరమాత, ఆమె జిజియాబాయి వంటిది. ఆ తల్లి కన్నా ఈ బిడ్డ మన జిల్లాకే కాదు రాష్ట్రానికే మణిపూస లాంటివాడు. వీరా తల్లిదండ్రులను వేదికపైకి పిలిచి వారిని ఓదారుస్తూ వారిలో ధైర్యాన్ని నింపారు. వారికి ఆర్థిక సహాయం చేసి వారిని అభినందించారు. సభకు వచ్చిన ప్రతి ఒక్కరూ వీరా త్యాగాన్ని కొనియాడారు. ఆ రోజు రాత్రి చంద్రమ్మ రోసయ్యల మంచం మీద కూర్చొని కుమారుడిని తలుచుకుంటూ బాధపడ్డారు. రోసయ్య భార్యను ఓదారుస్తున్నాడు. చంద్రమ్మ వెక్కి వెక్కి ఏడుస్తూ, ఆ పెద్దోళ్ళ మాటలకు నాకు అర్థం కాలేదు, కానీ నా బిడ్డ బతికిన నాలుగు రోజులు మన రుణం తీర్చుకోవడమే కాదు, దేశ సేవలో మరణించి జనుల గుండెల్లో నిలిచిపోయాడు. నాకు చాలా సంతోషం వేస్తుంది, అంతకంటే గొప్ప ఇంకేముంది అని అంది ఆ యొక్క చంద్రమ్మ. చూడండి, చంద్రమ్మ యొక్క మనస్సు ఎంత స్వచ్ఛమైనదో. అక్కడ మాట్లాడినటువంటి సభాధ్యక్షులు కానీ, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పద్మజ కానీ మాట్లాడినటువంటి మాటలు ఆమెకు ఏమీ అర్థం కాలేదు. కానీ నా బిడ్డ బతికిన నాలుగు రోజులు మన రుణం తీర్చుకోవడమే కాదు, దేశ సేవలో మరణించి జనుల గుండెల్లో నిలిచిపోయాడు, కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది, అంతకంటే నాకు గొప్పేముంది అని తనకు తాను ధైర్యం చెప్పుకుంటూ చాలా సంతోషపడ్డది తన బిడ్డ గురించి.
అలాగే తల్లిదండ్రులందరూ తమ పిల్లలు వాళ్ళ కళ్ళెదుటే ఉండాలనుకుంటే ఎలా? దేశాన్ని రక్షించేవారెవరు? సేవ చేసేవారెవరు? మనిషి బతకడానికి తిండి, బట్ట, గాలి, నీరు ఎలా అవసరమో దేశ సేవ కూడా అలా ప్రతి వారికి ఊపిరిగా నిలవాలి. కాబట్టి మనం మన రెండో అబ్బాయిని కూడా సైన్యంలో చేరుద్దాం, దేశ రక్షణలో భాగస్వామిని చేద్దామంటూ గుండెల్లోని బరువును దింపుకుంటుంది. గోడ మీద వెలిగిపోతున్న వీరా ఫోటోను చూస్తూ చంద్రమ్మ అలాగే నిద్రలోకి జారుకుంది. ఇక్కడ చూడండి, ఏ తల్లిదండ్రులు కూడా తన బిడ్డ తన దగ్గరే ఉండాలనేటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ప్రతి తల్లిదండ్రికి ఉండకూడదు. అలా అనుకుంటే మన దేశాన్ని రక్షించే వాళ్ళు ఎవరు ఉండరు, అలాగే సేవ చేసేటువంటి భాగ్యం ఎవరికీ ఉండదు. ఏ విధంగా అయితే చంద్రమ్మ చెప్పినట్లుగా తిండి, బట్ట, గాలి, నీరు అందరికీ ఎలా అవసరమో దేశ సేవ కూడా ప్రతి వారికి అలాగే ఊపిరిగా ఉండాలి. అలా అనుకునే చంద్రమ్మ తన రెండో బిడ్డను కూడా ఆ సైన్యంలో చేరడానికి చేర్చడానికి మళ్ళీ సిద్ధపడుతుంది. కాబట్టి ప్రతి కథలోనూ ఇక్కడ చూడండి, ప్రతి కుటుంబంలో కుటుంబ విలువలు అనేటివి మనం తెలుసుకున్నాం, దేశం పట్ల భక్తి ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ప్రాణం అనేది నీటి బుడగ వంటిది, ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదు. ఉన్న నాలుగు రోజులు నలుగురితో సంతోషంగా హాయిగా జీవించాలనే కోరుకోవాలి. ఒకరికి మంచి చేస్తూ ఒకరి ద్రోహం చేయకుండా బతకాలనేటువంటి నమ్మకాన్ని, ఆశని గుండెల్లో నింపుకోవాలి. సుధీర్ మొదట తన తల్లిదండ్రులతో నేను కూడా సైనికుల్లో చేరుతానని చెప్పాడు. అందుకు వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. నువ్వు మా దగ్గరే ఉండాలి, ఒక్కగానొక్క కొడుకువి అని స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతో నిలిపివేయడం జరిగింది. అలాగే ఇక్కడ చంద్రమ్మ రోసయ్యలు తన బిడ్డ అయినటువంటి వీరను అలా నిలపలేదు. బిడ్డే ఇక్కడ తల్లిదండ్రుల యొక్క మనసు మార్చి మనం కుటుంబం కావాలంటే చావనేది ఏదో ఒక రూపంలో ఎప్పుడైనా వస్తుంది, ఎక్కడుంటే చావమా అని చెప్పి ఇందులో ఉంటే మన కుటుంబ పరిస్థితులు నిలదొక్కుకోవచ్చు, అలాగే దే దేశ సేవను కూడా చేయవచ్చు అని సంకల్పించుకుని సైనికులలో చేరి యుద్ధంలో అక్కడ వీరమరణం చెందాడు. అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఆ విధంగా దేశభక్తిని వాళ్ళలో నింపుకొని దేశ సేవకు నిలవాలన్నదే ఈ యొక్క పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. అటువంటి సైనికులను మనం గౌరవించాలి. ఎప్పుడు కూడా చిన్న చూపుతో మనం ఎవరిని కూడా చూడకూడదు. ఈ పాఠ్యాంశం ఒక కథ కథలాగా సులువుగా చదువుకుంటూ వెళ్తే అర్థమవుతుంది. అందుకే అలా చదివే వివరించాను. అందరికీ సులువుగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. నమస్కారం.